హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ రెసిపీ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ రెసిపీ వచ్చి గోంగూర రొయ్యలు కోడిగుడ్డు మూడు కలిపి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. కర్రీ చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే ముందుగా కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గోంగూర కట్ట అయితే తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ గోంగూర వేసుకొని మగ్గించుకోవాలి. గోంగూర అంతా కూడా ఇలా వేసుకొని దగ్గర పడేంత వరకు మగ్గించుకోవాలి. ఇందులోనే ఒక ఐదు పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని కొంచెం దగ్గర పడేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, గోంగూర అంతా కూడా ఇలా దగ్గర పడేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఒక ప్లేట్లోకి తీసేసుకొని అదే ముకిట్లోని కర్రీకి తగినంత ఆయిల్ వేసుకొని ఒక రెండు ఉల్లిపాయలు తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఇందులోనే ఒక అర టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయని కొంతసేపు మగ్గించుకోవాలి. ఉల్లిపాయ కొంచెం త్వరగా మగ్గుతానికి లైట్గా సాల్ట్ కూడా వేసుకొని ఉల్లిపాయనైతే మగ్గించుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ఇలా కొంతసేపు మగ్గించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఇందులోనే యాలక్కాయలు, చెక్క, లవంగాయలు, అనాస పువ్వు, ఇంకా జీలకర్ర, కొంచెం సోంపు కూడా వేసి పేస్ట్ చేశాను అనమాట. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పేస్ట్ వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించుకున్న తర్వాత రొయ్యలు వచ్చి కొంచెం చిన్న సైజు రొయ్యలండి. ఈ రొయ్యలను అయితే వాటర్ పోయేంత వరకు మగ్గించుకున్న తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకొని దగ్గర పడేంత వరకు మగ్గించుకోవాలి. అలా మగ్గించుకున్న రొయ్యలు కూడాను ఇందులో వేసేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఇంక ఇక్కడైతే గోంగూర పచ్చిమిరపకాయలు కూడా కొంచెం చల్లార్చుకున్న తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకొని లైట్గా వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంక ఇక్కడైతే ఈ రొయ్యలు కూడాను ఒక నిమిషం పాటు ఇలా మగ్గించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకొని మిక్సీ పట్టుకున్న గోంగూర పేస్ట్ వేసుకోవాలి. ఇలా గోంగూర పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని రుచికి తగినంత సాల్ట్, కారం ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అంటే మీకు కారం ఎక్కువ తిన్నట్టయితే కొంచెం ఎక్కువ అయితే వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు అయితే చాలా కారంగా ఉన్నాయి, కొంచెం కారం కూడా స్పైసీగానే ఉంది కాబట్టి కొంచెం నేనైతే తక్కువ వేస్తున్నాను. గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు కారం అనేది ఎక్కువే పడుతుందండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక రబ్బ కరివేపాకు కూడా వేసుకొని అంతా కూడా ఒక సెకండ్ పాటు కలుపుకోవాలి. ఇలా కొంచెం సేపు ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇందాక గోంగూర మిక్సీ పట్టుకున్నాను కదా, ఆ మిక్సీలోనే కొంచెం వాటర్ అయితే పోసుకొని ఇంకా ఒక గ్లాస్ వాటర్ వరకు అయితే ఇలా వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. అంతా ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత గుడ్లు అయితే ఒక నాలుగు కోడిగుడ్ల వరకు తీసుకొని సన్నగా ఘాట్లు పెట్టుకొని కొంచెం పసుపు వేసుకొని ఆయిల్లో వేయించిన కోడిగుడ్లు అండి. ఇంకా వీటిని కూడా వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టుకొని కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కర్రీ కొంచెం దగ్గర పడుతున్నప్పుడు మధ్యలో మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొంచెం కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, కర్రీ మొత్తం చక్కగా ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. కర్రీ ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే కర్రీ ఇంకా రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. అంతేనండి, గోంగూర రొయ్యలు కోడిగుడ్డు కర్రీ చాలా ఈజీగా అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గోంగూర పేస్టులా చేసుకొని వేసుకుంటే ఇలాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేకపోతే మీరు రొయ్యలు మగ్గించుకున్న తర్వాత గోంగూర కింద వేసేసుకొని అయినా కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. కాకపోతే పిల్లలకి ఆకు అలా తగిలితే తీసేస్తారు కాబట్టి ఇలా పేస్ట్ చేసుకొని వేసుకోవటం వల్ల పిల్లలు కూడా తీయకుండా తింటారు. ఈ చిన్న రొయ్యలు బిర్యానీలో కానీ ఇంకా బీరకాయ, వంకాయ ఇలాంటి వాటిల్లోని ఇలా ప్రిపేర్ చేసుకుంటే ముద్ద ముద్దకి రొయ్య అనేది తగిలి టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకేనండి, ఇవాళకి రెసిపీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.